అనుకోకుండా ఊరు ప్రయాణం అయితే పడిందనమాట. మేమందరం కలిసి ఊరైతే వెళ్తున్నాము. ఎవరెవరు వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే పిల్ల బ్యాచ్ నేనైతే వెళ్తున్నాము. ఒక పని మీద వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళు ఎవరు రావట్లేదు. ఇక నైటు ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఎలా వెళ్ళాలనేసి నాకైతే చాలా భయం వేసింది. కానీ రిజర్వేషన్ కూడా లేదు. అప్పటికప్పుడు అనుకున్న ప్రయాణం అనమాట. ముందు ప్లాన్ అనేది ఏం లేదు. ఇక అందుకని చెప్పేసేసి బయలుదేరి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడే ఫుల్ వర్షం అనమాట. ఎంత వర్షం అంటే భయంకరమైన వర్షము. క్యాబ్లు కూడా బుక్ అవ్వలేదు. ఇక లాస్ట్ మూమెంట్లో క్యాబ్ బుక్ అయింది. ఇక స్టేషన్కి వచ్చాము. స్టేషన్కి రాగానే మా ఊరు వాళ్ళు చూసి నన్ను పలకరించారు. వాళ్ళు ఎవరో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు నన్ను చూసి అక్క బాగున్నావా అని పలకరించారు. ఇంకా జనరల్లోనే ఎక్కాం కాబట్టి ఇక అందరం కలిసి ఒకే దగ్గర కూర్చున్నాము. ట్రైన్ అయితే చాలా రష్గా ఉంది. ఇక పిల్లలు నేను ఒక దగ్గర కూర్చున్నాము. నా ఇద్దరు పిల్లలు ఒక దగ్గర కూర్చున్నాడు. మా అల్లుడు నేను ఒక దగ్గర కూర్చున్నాము. అయితే అసలు పడుకోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇక పిల్లల్ని అయితే ఇలా సెట్ చేశాను. ఇక ఉదయాన్నే ట్రైన్ దిగేసేసి 5:30కే ట్రైన్ దిగాము. ఇక వేడిగా టీ తాగుదామనేసేసి బయటకు వచ్చాము. ముగ్గురం టీ తాగుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా టీ తాగేసేసి మరలా ఇంకొక ట్రైన్కి వెళ్ళాలి మా ఊరైతే. ఇంకా మళ్ళీ స్టేషన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. అసలు జర్నీ ఎలా జరుగుతుందో ఈ పిల్లలతో అనుకున్నా కానీ క్షేమంగా అయితే చేరుకున్నాం అనమాట. ఇక ఉదయాన్నే ట్రైన్ దిగేసేసి నడుచుకుంటా ఆటో కోసం వెళ్తున్నాము. ఆటో అయితే ఒక్కటే లేదు. ఇంకా అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుచుకుంటూ మొత్తానికి మా గమ్యం అయితే చేరుకున్నాం అనమాట. మా అల్లుడికైతే ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు. వాడి బ్యాగ్ వాడే తగిలించుకున్నాడు. వాడి నడక వాడే నడుస్తాడంట. ఇక మొత్తానికైతే ఊరైతే చేరుకున్నాము. ఎందుకు చేరుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.